ఫ్రెండ్స్, మనం జెండాల వాగు అనే ప్రాంతానికి వచ్చినాం. ఇది మన ఇల్లందు మహబూబాద్ రూట్లో ఇల్లందును ఆనుకునే ఉంటుంది. పోలంపల్లి, గతంలో పోలంపల్లి మైన్ ఉండేది. ఆ పోలంపల్లి మైన్ క్రాస్ అయ్యే రోడ్డు దగ్గర నుంచి ఒక అర కిలోమీటర్ వస్తే జెండాల వాగు అని ఉంటుంది. ఇక్కడ ఇల్లందులో పుట్టి పెరిగిన వాళ్ళు, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళు కంపల్సరీ జెండాల వాగును సందర్శించుంటారు. ఎందుకంటే ఆగస్టు 15, 26th జనవరి లేదా ఏదైనా పండగలప్పుడు కంపల్సరీ ప్రతి ఒక్క కుటుంబం కూడా పిక్నిక్ వెళ్ళాలంటే ఒక అత్యుత్తమమైన స్పాట్ ఏదైనా ఉందంటే అది ఈ జెండాల వాగు. అయితే ఈ జెండాల వాగు అనే పేరెందుకు వచ్చిందంటే ఇక్కడ నాగుల్ మీరా దర్గా ఉండేది. ఇప్పుడు మనకు ఎదురుగా కనబడుతూ ఉన్నది నాగుల్ మీరా దర్గానే. ఈ నాగుల్ మీరా దర్గా ఇక్కడ జెండాలు కట్టేవాళ్ళు. అట్లా ఇక్కడున్న ఈ యొక్క వాగుకు జెండాల వాగు అనే పేరు వచ్చింది అన్నట్టు. ఇప్పుడు చూస్తే ఇది కొంచెం అభివృద్ధి చెందింది. ఒక 20-30 ఏళ్ళ నుంచి ఈ ప్రాంతం, ఈ జెండాల వాగు, ఇక్కడున్న నాగుల్ మీరా దర్గా బాగా అభివృద్ధి చెందింది. ఇక్కడ ఒక చక్కటి దర్గా నిర్మాణం కూడా చేపట్టారు. ఇక్కడంతా ఇప్పుడు మనం చూస్తూ ఉన్న ఈ చెట్లు చక్కగా తీగలు లతలతోని అల్లుకుపోయి ఉంటుంది, ఎండ అనేది పడదు. ఇక్కడ ఒక బావి కూడా నిర్మాణం చేసింది ఇక్కడికి వచ్చే భక్తుల కోసం, ఇక్కడికి వచ్చే పిక్నిక్ వచ్చే వాళ్ళ కోసం. అక్కడ మనకు దూరంగా కనబడుతూ ఉన్నది బావి. ఆ బావి నిర్మాణం కూడా చేసిండ్రు అన్నట్టు. కాలక్రమేపీ బావి పూడిపోవటంతో, ఇక్కడ భక్తుల రద్దీ పెరగటంతో ఇక్కడ ఒక బోరింగ్ కూడా వేయటం జరిగింది. చూస్తూ ఉన్నారు కదా, ఇదంతా మన చిన్నతనంలోనో లేదా ఇంకెప్పుడైనా ఎవరైనా సరే పిక్నిక్ అనేది చేసుకున్నది ఈ ప్రాంతంలోనే. చూస్తూ ఉన్నారు కదా. ఒకసారి ఈ బావిని కూడా మనం చూద్దాం. ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నది డేట్ అయితే చాలా బాగా నీళ్లు ఉన్నాయి. అయితే ఈ ప్రక్కనుందే వాగు చూద్దాం, అది కూడా వెళ్ళి చూద్దాం ఆ వాగును కూడా. చూశారు కదా జెండాల వాగుకు పేరు రావడం, ఇక్కడ పిక్నిక్ చేసుకునే వాళ్ళ రద్దీ ఎప్పుడు ఎక్కువగా ఉండటం, ఇది చాలా పాపులర్ ప్లేస్. మొట్టమొదటి పిక్నిక్ స్పాట్ ఏమైనా ఉందంటే అది జెండాల వాగు ప్రాంతమే. చూస్తా ఉన్నాం, మనం వాగు దగ్గరికి వస్తూ ఉన్నాం. చాలా ఫ్యామిలీస్ వస్తే ఫ్యామిలీస్ ఉండటం కోసం ఇట్లా కొంచెం దిబ్బలలాగా ఉండి చూసిండ్రు కదా, అక్కడ ఒక దిబ్బలాగా కనబడుతూ ఉన్నది. ఇక్కడ ఒక ఫ్యామిలీ పిక్నిక్ చేసుకోవచ్చు, ఇక్కడ ఒక ఫ్యామిలీ. ఇదంతా కూడా చక్కగా ఎండ ఏమాత్రం పడకుండా ఉంటుంది ఈ ప్రాంతంలో.
ఇదే వాగు, ఇదే మనందరం పిలుచుకునే జెండాల వాగు. ఈ వర్షం వచ్చినప్పుడు కొండలు వీటి పక్క ప్రాంతం నుంచి వచ్చే వరద నీరంతా కూడా ఈ వాగు ద్వారా మనం ఇప్పుడు చూసిన దర్గా వెనుక వైపు నుంచి రోడ్డు దాటి అవతల వైపు వెళ్తుంది. ఒక చిన్న కల్వర్ట్ నిర్మాణం కూడా చేసారు, దాంట్లో నుంచి నీళ్ళు. నేను కూడా చిన్నతనంలో మిత్రులతో కలిసి ఇక్కడికి పిక్నిక్ వచ్చినప్పుడు ఆ గుట్ట ఎక్కడానికి ప్రయత్నం చేసి సగం వరకు ఎక్కి దిగిన జ్ఞాపకం. బ్రిడ్జి లాంటి నిర్మాణం, దీని కింది నుంచి నీళ్ళు అవతలకి వెళ్ళిపోతాయి. అయితే ఏం జరుగుతూ ఉన్నదంటే ఈ వాగులో చెట్లు మొత్తం పెరిగిపోయి చెట్లు అడ్డొచ్చి అంత విశాలమైన వాగు చిన్న ప్రాంతం కొద్ది మాత్రమే ఉందన్నట్టు. అంటే నాకు తెలిసి ఇక్కడ 6-7 మీటర్ల మేరకే నీళ్లు ప్రవహించే అవకాశం ఉంది. అదంతా కూడా మేట వేసి గతంలో ఇదంతా మేట వేసి గత వర్షాలకు కృషించకపోయింది అన్నట్టు. దాన్ని తొలగించకపోవడంతో ఈ నీళ్ళన్నీ కూడా అటువైపు నుంచి దర్గా పక్క నుంచి రోడ్డు మీదకి వస్తూ ఉన్నాయి. రోడ్డు మీదకి వచ్చి మన పాదాలు మునిగేంత మేర రోడ్డుకు అవతల వైపుకు డౌన్కి వెళ్ళిపోవాలి కదా, నీళ్లు వెళ్ళిపోతూ ఉన్నాయి. అది పరిస్థితి. ఈ పిక్నిక్ స్పాట్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైనవి. ఇక్కడికి విశేషంగా భక్తులు కూడా వస్తూ ఉంటారు ప్రతి శుక్రవారం. నాగుల్ మీరా దర్గా చాలా పాపులర్ ఈ దర్గా. అలాగే ఒక చక్కటి పిక్నిక్ స్పాట్గా కూడా ఖ్యాతిగాంచింది ఈ జెండాల వాగు.
జెండాల అంటే ఫేమస్ మాకు. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడనే సరదాగా ఇక్కడ అంతా చెట్లు ఉండేటి. మేము అందరం పిక్నిక్ అన్నా కానీ మేము ఇక్కడికే వచ్చేటోళ్ళం. చాలా జాయ్ చేసేటోళ్ళం ఇక్కడ, బాగుండేది.
పిక్నిక్ అంటే జెండాల వాగే ఫేమస్. ఒక్కటి చెప్పాలన్నా పిక్నిక్ పోవాలంటే జెండాల వాగుకే పోవాలి.